కోవిడ్-19 మహమ్మారి తర్వాత చైనాలో మరో కొత్త వైరస్ కలకలం రేపుతోంది. హ్యూమన్ మెటాప్ న్యూమో వైరస్ వ్యాప్తి తీవ్రమవుతోంది. రిపోర్ట్లు, సోషల్ మీడియా పోస్టింగ్స్ ద్వారా ఈ వ్యాధి చైనాలో వేగంగా వ్యాపిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఆసుపత్రుల ముందు రోగులు క్యూ కడుతున్న విజువల్స్ వైరల్ అవుతున్నాయి. ఇది ధృవీకరించినప్పటికీ చైనా మెడికల్ ఎమర్జెన్సీ ప్రకటించిందనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ హెచ్ఎంపీవీ వైరస్ corona వైరస్ లా అంటువ్యాధి, ప్రాణాంతకమని చెప్తున్నారు. Chinese Center for Disease Control and Prevention ప్రకారం హెచ్ఎంపీవీ వైరస్ సోకిన వారిలో దగ్గు, జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి లక్షణాలున్నాయి. Influenza A, HMPV, mycoplasma pneumonia, COVID-19 వైరస్లు వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. ఆన్లైన్లో షేర్ చేసిన వీడియోల్లో ఆసుపత్రుల వద్ద జనాలు చూడొచ్చు. ఈ కొత్త వైరస్ హెచ్ఎంపీవీ శరవేగంగా విస్తరిస్తోందని, బాధితులు పెద్ద సంఖ్యలో ఆసుపత్రుల్లో చేరుతున్నారంటూ సోషల్ మీడియా హోరెత్తుతోంది.